ఇప్పుడు మీరు చూస్తున్నది కైలాస శంకర పార్వతి పరమేశ్వర శ్రీ నీలకంఠేశ్వర అంటూ ఈ యొక్క పాటను నేను ఒకటి శృతిలో ఎంచుకున్నాను. మీకు అనుకూలమైనటువంటి శృతిలో మీరు ఎంచుకోవచ్చు. కళ్యాణి రాగాన్ని ఈ యొక్క పాటకు నేను ఆధారం చేసుకుంటున్నాను. ఈ యొక్క స్వరస్థానాలు చూసినట్లయితే స రే గ మ ప ద ని సా సా ని ద ప మ గ రే స స రి గ మ ప ద ని సా సా ని ద ప మ గ రి స. కైలాస శంకర పార్వతి పరమేశ్వర శ్రీ నీలకంఠేశ్వర శంకర శ్రీ నీలకంఠేశ్వర కైలాస శంకర పార్వతి పరమేశ్వర శ్రీ నీలకంఠేశ్వర శంకర శ్రీ నీలకంఠేశ్వర కైలాస శంకర. ఇది చరణంగా చూసుకున్నాము. అయితే దీని తర్వాత మనం పల్లవిగా చూసుకున్నాము. దీని తర్వాత చరణం, మొదటి చరణం వచ్చి గంగ యమున సరస్వతి తుంగభద్ర గోదావరి చంద్రభాగ నర్మదా కావేరి కృష్ణ ఇన్ని నదులు నీలోనే ఇమిడి ఉండగా నీ విశ్వరూపము చూపముయా శంకర అంటూ.
గంగ యమున సరస్వతి తుంగభద్ర గోదావరి చంద్రభాగ నర్మద కావేరి కృష్ణ ఇన్ని నదులు నీలోనే ఇమిడి ఉండగా నీ విశ్వరూపము చూపుమయ శంకర. నీ విశ్వరూపము చూపుమయ శంకర. కైలాస శంకర పార్వతి పరమేశ్వర శ్రీ నీలకంఠేశ్వర. తర్వాత చరణం వచ్చి ఓం నమ శివాయ ఓం గణనాథాయ ఓంకార రూప శివశంకర నీ పంచాక్షరి పఠన చేయువారల సుజ్ఞానముసగి బ్రోవుమయ శంకర అంటూ ఓం నమ శివాయ ఓం గణనాథాయ ఓంకార రూప శివశంకర నీ పంచాక్షరి పఠన చేయువారలా సుజ్ఞానమసగి బ్రోవుమయ శంకర సుజ్ఞానమసగి బ్రోవుమయ శంకర. కైలాస శంకర పార్వతి పరమేశ్వర శ్రీ నీలకంఠేశ్వర. తర్వాత చరణం మనం చూసుకున్నట్లయితే మరణకాలమందు నిన్ను మరతునేమో కానీ మరపురాని వరమునీయు శివశంకర ఇది మాయా బూటకంబు ప్రపంచము శంకర జన్మ సార్థకము చేయి శంకర అంటూ మరణకాలమందు నిన్ను మరతునేమో కాని మరపురాని వరము నీయు శివశంకరా ఇది మాయా బూటకమ్ము ప్రపంచమ్ము శంకర జన్మ సార్థకమ్ము చేయు శంకర ఈ జన్మ సార్థకమ్ము చేయు అభయంకర.
కైలాస శంకర పార్వతి పరమేశ్వర శ్రీ నీలకంఠేశ్వర శంకర శ్రీ నీలకంఠేశ్వర శంకర శ్రీ నీలకంఠేశ్వర.